ఈ రోజు ఉదయం కోవూరు మండలం గంగవరం పంచాయతీలో పింఛన్ కార్యక్రమం, అదేవిధంగా నూతనంగా ఏర్పాటు చేసిన సచివాలయ ప్రారంభోత్సవం, అదేవిధంగా సీసీ రోడ్లు కాల్వ కన్వర్ట్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమూరు అశోక్ రెడ్డి గారు, ఇంత మల్లారెడ్డి గారు, కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, అదేవిధంగా టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
జొన్నవాడ అమ్మవారి దేవస్థానం చైర్మన్ అశోక్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ సర్పంచ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీధర్ నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా లక్ష్మీ నరసారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మండలాధ్యక్షులు పెద్దగా నేను కాదన్నది మైక్. మండలాధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గ్రామ ఎంపీటీసీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మిగతా ఇతర ముఖ్య నాయకులందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం అండి. శ్రీధర్ నాయుడు.
కళ్యాణ్ కళ్యాణ్ వెనకాల పెట్టు.
శ్రీధర్ నాయుడు ఎక్కడ?
అయ్యా శ్రీధర్ నాయుడు ఎక్కడున్నారు? సర్పంచ్ గారు రాలేదు.
సర్పంచ్ ఎక్కడ?
శ్రీధర్ నాయుడు గారు ఎక్కడున్నారు? దయచేసి ఒకసారి ప్రెస్ మీట్ స్టార్ట్ అవుతుంది.
సర్పంచ్ ఇక్కడ పిల్లండి అన్న. అదే ఎందుకు పెట్టారన్న ఇక్కడ మీటింగ్లు? ఇళ్లలో పెట్టుకోరు, ప్రాపర్టీకి వచ్చారు.
అన్న పక్కన
ప్రతి నెల 1వ తేదీకంతా మీకు పెన్షన్ వచ్చేస్తుందా? వస్తుందా? 4000 సంతోషమేనా?
మేడం.
మీరు కూడా ఇక్కడే ఉంటారా?
అన్నా వాళ్ళు ఆపే అన్న సరిపోద్ది.
ముందుకు వస్తే అప్పుడు అర్థం అవుతుంది అందరికి. అందరూ ఒకే రకంగా లైన్లో తీసుకుంటారు, అది వేరే.
ఒక ఇటు పెట్టేస్తారు ముందు. గడకాదు, మీకు గడవలైనా సరే చెప్పేది అర్థం కదా, గడవలైనా సరే అందరూ
రానా రానా రానా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం. అయం చ బ్రహ్మణ.
జనసేన నాయన మల్లనా.
చాలా మంది
వెనక్కి జరగండి.
ఆయన
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం.
తెలుసు తెలుసు చెప్పాడు. గ్రూపులు యాడ్ చేయించుకున్నాడు. ఎంపీడీఓ కాడికి వెళ్ళాడు, ఎంఆర్ఓ కాడికి వెళ్ళాడు.
తప్పితే, ఎమ్మెల్యే ఆఫీస్లో తప్పితే ఏ నాయకుడి ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టకూడదు అనేది మాకుంది. ఆయన ఎందుకంటే మీకందరికీ తెలుసు, గ్రామాల్లో 2-3 గ్రూపులు ఉంటాయి, నలుగురు ఐదుగురు సెపరేట్గా ఉంటారు. వాళ్ళందరూ ఒక దగ్గర ఒక ఇంట్లో ప్రెస్ మీట్ పెడితే అందరూ అక్కడ కలవలేరేమనే ఉద్దేశంతో కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు ఏ ఒక్కరి నాయకుడి ఇంట్లో కూడా ప్రెస్ మీట్ పెట్టిందే లేదు. ఆయనకి తెలియక అక్కడ పెట్టాడు కాబట్టి ప్రెస్ వాళ్ళందరూ పోయి బయట ఉండండి, బయట పెట్టుకుందాం ప్రెస్ మీట్ అని చెప్పాను నేను. అది బయట అంటే మిమ్మల్ని వెళ్ళిపోమని కాదు, మీరు బయట పోండి అని కాదు. షామియానాలు అక్కడ వేస్తున్నా, అది కూడా చెప్పాను పర్టికులర్గా, షామియానాలు వేస్తున్నాయి, షామియానా దగ్గర ఉండండి, ఇళ్లల్లో ప్రెస్ మీట్ లేదు, అక్కడ పోయి ఉండండి, నేను వస్తాను అని చెప్పాను. అది నేను చెప్పింది. కాబట్టి దయచేసి ప్రెస్ వాళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో మాత్రం తప్పులుంటే తప్పు అని చెప్పండి, అప్పటికప్పుడే నేను యాక్షన్ తీసుకుంటా. అనవసరంగా లేనాటి మాత్రం రప్చర్లు చేసి మాకు సంబంధించిన విషయాల్లో దూరి ఇలాంటి మళ్ళీ థంబ్నెయిల్స్ పెట్టి మీ ప్రమోషన్ల కోసం చేస్తే దాన్ని నేను యాక్సెప్ట్ చేయను. మీకు అందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నా. అది ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు మండలంలోని గంగవరం గ్రామంలో కొన్ని ముందుగా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు 1వ తేదీ ఆదివారం వచ్చింది కాబట్టి ఈరోజు 31వ తేదీ అవ్వాతాతలకు ఇంటి పెద్ద కొడుకై పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మనమందరం చెప్తూనే ఉన్నాం, ప్రతిపక్షాల వాళ్ళు పెన్షన్లు ఒక్కటే పండగ చేసుకుంటున్నారు అంటున్నారు, కానీ ఆ పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఎంత విలువైందో మనం ఈరోజు ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఆ 4,000, దివ్యాంగులకి 6,000, డిజేబుల్ పీపుల్కి 15,000 అందించినప్పుడు వాళ్ళ ముఖంలో ఉన్న చిరునవ్వు చూస్తే మనకు అర్థమవుతుంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా 1వ తేదీ ఆదివారం వస్తే 2వ తేదీ ఇస్తామనుకుంటారు. కానీ మన ముఖ్యమంత్రి 1వ తేదీ ఆదివారం కాబట్టి 31వ తేదీ పెన్షన్లు ఇస్తున్నారు. ఇది ఈ రోజు ఇచ్చింది కాదు, గత 20 నెలల నుంచి ఇదే మాదిరి మనం ఇస్తున్నాం. నాయకులు వచ్చి ప్రజలు వాళ్ళకి చెప్పి ఇదిగో అమ్మ మీకు పెన్షన్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం, వాళ్ళతో మనకి ఆ కాంటాక్ట్ ఉండడం చాలా గొప్ప విషయం. అలాగే మనం ఏవైతే సూపర్ 6 పథకాలు చెప్పామో ఆ సూపర్ సూపర్ హిట్ చేసుకోవడం జరిగింది. ఒక పెన్షనే కాదు, తల్లికి వందనం, అలాగే ఇక్కడ ఎంతోమంది రైతులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వడం జరిగింది రాజముద్రతో. అలాగే అన్నదాత సుఖీభవ 2 సార్లు ఆల్రెడీ ఇచ్చున్నాం, యూరియా పుష్కలంగా ఇచ్చాం, అన్ని దగ్గరలా రైతులు సుభిక్షంగా ఉన్నారు. అలాగే కాలువలు తవ్వించాం గవర్నమెంట్ తరఫునైతేనేమి. ఇప్పుడు నీటి సంఘ అధ్యక్షులు వచ్చిన తర్వాత ప్రతి దగ్గర కూడా ఏ రైతు ఇబ్బంది పడకుండా ఎక్కడ ఏ కాలువ అవసరమో అవన్నీ కూడా తవ్వడం జరిగింది. అవన్నీ ఒక ఎత్తు అయితే ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన కొన్ని ఇప్పుడు ఇక్కడ ఒక సచివాలయం బిల్డింగ్ ఓపెన్ చేసాం. అది శాంక్షన్ అయింది ఎప్పుడో, మళ్ళీ వెంటనే వస్తారు వాళ్ళు, మేము అది శాంక్షన్ చేసామని చెప్పి. అది ఎప్పుడో వచ్చింది, కానీ దాన్ని టెంకాయ కొట్టి వదిలేశారు. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేశాం. ఇక్కడే ఆ సర్పంచ్ కూడా ఉన్నారు, అవునా కదమ్మా? ఇప్పుడే ఇప్పుడు పూర్తి చేసామా?
చాలా రోజులైంది మేడం, 1.5 ఇయర్ అయింది మేడం పూర్తి చేసి కూడా.
మా ప్రభుత్వం వచ్చినాకే కదా పూర్తి చేసాం.
లేదు మేడం, చేసేసింది మేడం. 1.5 ఇయర్ క్రితమే నేను బిల్లు కూడా అప్లోడ్ చేశాను, బిల్లు కూడా పడలేదు. 2 ఇయర్స్ అయింది మేడం కంప్లీట్ చేసి.
సరే, అది డౌన్
లేదు లేదు, చేసేస్తున్నాను, అది ఓపెన్ చేయలేదు.
చేయలేదు కదమ్మా, చేయలేదు కదా.
చేసేస్తున్నాను మేడం, రైలింగ్ ఒకటే.
సరే సరే సరే, ఆమెకు చేసిందంట కొంచెం, మిగతాది మనమే పూర్తి చేసాం. మిగతా 15th finance డబ్బులు అవి వచ్చినప్పుడు చేసాం మేము, అది కూడా చెప్తున్నాను నేను. అలాగే ఈరోజు ఇక్కడ ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన ఇక్కడ ఒక కల్వర్ట్ కట్టాము. ఇంచుమించు 80 లక్షలతో ఈ ఊర్లో ఈరోజు పనులు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రోడ్డు, కల్వర్టు ఇవన్నీ కూడా వేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. కాబట్టి ఇలాంటి అభివృద్ధి పనులు ఎన్నో చేసుకుంటూ పోతున్నాం. అలాగే ఇప్పుడు ఇక్కడ రామచంద్రాపురం అనే ఒక కాలనీ ఉంది, దాంట్లో కూడా వాళ్ళు రోడ్లు, శ్మశానం అడగడం జరిగింది. అతి త్వరలో అవి మీకు చేసి పెడతామని చెప్పి కూడా మాటిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఊర్లో ఉన్న నాయకులందరూ కలిసి కట్టుగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మన నర్సారెడ్డి అన్న కానీ శ్రీధర్ నాయుడు కానీ ఊరి గురించి పట్టించుకొని ప్రజలకి ఏం కావాలో వాళ్ళ అవసరాలు తీర్చాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సర్పంచ్ అయిన మీరు కూడా అమ్మా, పార్టీలు ఏ పార్టీ అని కాదు, ముందు జనాలకి 15th finance అనేది మీకు ప్రభుత్వంలో అసలు లేదు, ఈ రోజు ఇస్తున్నాం, దాన్ని ఊరికి ఉపయోగపెట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
అవునవును.
జిందాబాద్ ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.